Shri Vishnu చిత్త కులనందన కల్పవల్లిం శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాత్ క్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్య శరణః శరణం ప్రపద్యే. ఈ తిరుప్పావై వ్రతంలో ఐదవ రోజులోకి మనం ప్రవేశించాం. ఈ ఐదవ రోజు పాశురంలో అమ్మ ఏమి విజ్ఞాపన చేసుకుంది స్వామితో, ఈ విషయాలను మనకు బోధించింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాయనై మన్ను వడమధురమైందనై తూయ పెరునీర్ యమునై తురవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோ மாயு வந்து நாம் தூமலரத்தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகதருவா நின்றனுவும் தீயனுள் தூஷாகும் செப்பேலுரம்பாவாய். மாஜனை மன்னு வடமதுரமைந்தனை தூய பெருநீர் யமுனை துறவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோ மாயு வந்து நான் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகதருவா நின்றனுவும் தீயனுள் தூஷாகும் செப்பேலோரம்பாవాయ్. ఇందులో మాయనై మన్ను వడమధురమైందనై ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు కలిగి నిత్యం భగవంతుడితో సంబంధం కల ఉత్తర దేశమందలి మధురా నగరికి నిర్వాహకుడు నిర్వాహకుడుగా యమునా నదీ తీర విహారి, గోవంశాన్ని ప్రకాశింపజేసిన మంగళదీపము, తల్లి అయినటువంటి యశోదా గర్భాన్ని ప్రకాశింపజేసినటువంటి వాడు, తాడుచే కడుపు కట్టబడిన దామోదరుడగు శ్రీకృష్ణ భగవానుని చేరి పరిశుద్ధమైనటువంటి సువాసన భరితమైనటువంటి పుష్పాలతో పూజించి వాక్కుతో కీర్తించి మనసారా ధ్యానించినతో పూర్వ సంచిత పాపరాశి ఆగామి పాపరాశి అగ్నిలో పడి తూషాహుం షెప్పేలోరంబావాయ్ దూదిలో పడి నశించినట్టుగా భగవన్నామాన్ని పాడుము అంటుంది.
ఇందులో మధురానగర ప్రభువైనటువంటి శ్రీకృష్ణుడు యమునా నదీ తీర విహారంలో విహరించేవాడు, గోప వంశానికి మంగళదీపము, తల్లి యశోద గర్భాన్ని ప్రకాశింపచేసినాడు చేసినటువంటి వాడు, తాడుచే కడుపున కట్టబడినటువంటి దామోదరుడు అయినటువంటి శ్రీకృష్ణ భగవాన్ని చేరి ఆయన్ను మంచి పుష్పాలతో, మంచి వాక్కులతో, నిండు మనస్సుతో ప్రార్థిద్దాం. ప్రార్థిస్తే మన పాపరాశి అంతా, సంచిత పాపరాశి అంటే వెనుక నుంచి వచ్చిన పూర్వజన్మలో వచ్చినటువంటి పాపాలన్నీ కూడా, ఆగామి పాపరాశి వచ్చే పాపాలను కూడా పోగొడతాడు. ఎలా పోగొడతాడట స్వామి అంటే అగ్నిలో పడ్డ దూదిలాగా పోగొడతాడు. వ్రతమాచరించడానికి మన సంచిత ఆగామి పాపాలు అడ్డురావా అనే శంక భగవంతుణ్ణి నోరారా కీర్తించి మనసారా ధ్యానిస్తే అన్నీ కూడా నశిస్తాయి. భగవానుని వలె కూడా ఆచార్యుడు కూడా అత్యశ్చ అత్యంత ఆశ్చర్యకరములైనటువంటి చేష్టలు చేస్తాడు. శ్రీకృష్ణ భగవానుడు ఎలాగైతే యమునా తీర విహారో, ఆచార్యుడు ఆ పరమపదంలో ఉన్నటువంటి విరజానదీ తీర విహారి. అజ్ఞానులకు జీవులకు కులము సదుపదేశంతో ప్రకాశింపచేయువాడు. మంత్రి గ మంత్రగర్భమున భక్తితో కట్టుబడి ప్రకాశింపచేయువాడు. ఎలాగైతే కృష్ణుడు ఎలా కట్టుబడ్డాడు, యశోద అంటే మంత్రమని చెప్పుకున్నాం, మంత్రమని తాడుతో భక్తితో కట్టబడినటువంటి వాడు. మనం పుష్పాలతో పూషి పూజిస్తాం. అహింసో ప్రథమో పుష్ప, ఇలాంటి ఎనిమిది ఇంద్రియ నిగ్రహం, ఇలాంటివి ఎనిమిది పుష్పాలున్నాయి. వాటితో పూజింపబడి మన విఘ్నాలన్నిటిని కూడా తొలగింపజేసేవాడు ఆచార్యుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఐదవ పాశురంలో పేర్కొన్నారు. ఈ ఐదవ పాశురాన్ని మరొక్కమారు అనుసంధానం చేసుకుందాం. మాయనై మన్ను వడమధురమైందనై తూయ పెరునీర్ యమునై తురవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோ மாயு வந்து நாம் தூமலர் தூவித்துழுது వాజినాల్ పాడి మనత్తినాల్ చిందిక్క. వాయి అంటే నోరు, వాయినాల్ నోటి నిండుగా పాడి, మనత్తినాల్ చిందిక్కు పోయ పిజము పిజయుం పుహదరువా నిన్రనువం తీయనిల్ తూషాహం షెప్పేలోరంబావాయ్. ఈ తిరుప్పావై వ్రతంలో ఈ రకంగా ఐదవ రోజు మనం ఈ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం.